నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒమన్ రియాలు మనం చూసుకుంటే రికార్డు స్థాయిలో పెరిగింది. వివరాల్లోకి వెళితే ఒమన్ చరిత్రలో తొలిసారిగా ఒమన్ రియాల్తో పోలిస్తే భారత రూపాయి 230 రూపాయలు దాటింది. యుఎస్ డాలర్తో పోలిస్తే ఇంట్రేడ్లో భారత రూపాయి 31 పైసలు తగ్గడం ఈ పతనానికి కారణమైందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. యుఎస్ డాలర్తో పోలిస్తే భారత రూపాయి 88 రూపాయల 89 పైసలకు చేరుకుందని చెప్పేసి, ఇది ఆల్ టైమ్ కనిష్ట స్థాయికి తాకిందని చెప్పేసి మస్కట్లో నివసిస్తూ ఉన్న ఆర్థిక నిపుణులు పేర్కొన్నారు. అమెరికా H-1B visa రుసుము పెంపు ప్రకటనే కారణమని తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఒమన్ నుంచి ఇండియాకు భారతీయులు పంపే డబ్బు కూడా పెరిగిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ 15 నుంచి 20% వరకు అయితే చెల్లింపులు కూడా పెరగడం జరిగింది. ఒమన్ రియాల్ మనం చూసుకుంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో దూసుకుపోతూ ఉంది. కువైట్ దినారు చూసుకున్నా, ఒమన్ రియాల్ చూసుకున్నా, బెహ్రాన్ దినారు చూసుకున్నా ఎన్నడూ లేని విధంగా అయితే దూసుకు వెళుతూ ఉంది. మరి ఒమన్లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు పంపిస్తూ ఉన్నప్పుడు ఈ రేటు ఇస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.